హాయ్ హాయ్ జగన్ మేనేజ్మెంట్ చేస్తూ వీడియోస్ అవి చేస్తున్నా కదా ఇన్స్టాగ్రామ్లో అయినా యూట్యూబ్లో అయినా అనిపిస్తుంది అలా ఎలా ఎలా స్టార్ట్ చేసామన్నా అసలు బేసికల్గా నేను డ్రామా ఆర్టిస్ట్ ఒక రెండు వేల ఐదు వందల ఫోకలు చేసాము అండ్ సాంఘిక కళారూపాలు అయితే మీ అండ్ డ్రామాలు అయితే మీ ఎనిథింగ్ అన్నీ చేస్తూ కళారూపాలు మా అమ్మ నాన్న కూడా డ్రామా ఆర్టిస్టులు సో వాళ్ళ వాళ్ళ తరపు నుంచే నేర్చుకోవడం నేను ముందుకు రావడం జరిగింది మధ్య మధ్యలో చిన్న మిమిక్రీలు అవి చేస్తూ కాలేజ్ డేస్లో నాది ఎంబీఏ అయిపోయింది కాలేజెస్లో మిమిక్రీ చేస్తూ అనుకోని విధానంలో జగన్ గారు అన్న జగన్ అన్నయ్య పాత్ర నాకు రావడం ఆ పాత్రను మీరు అందరూ కూడా ఆశీర్వదించడం నాకు చాలా సంతోషంగా ఉంది అసలా మీరు ఏ ఊరు అన్న అక్కడి నుంచి ఏంటి మాది నెల్లూరు అండి నెల్లూరులో అక్కడే చదువుకున్నాను తర్వాత వరంగల్లో ఉన్నాము కొన్ని రోజులు కొన్ని సంవత్సరాలు ఉన్నాం ఎందుకంటే నాన్న అమ్మ డ్రామా ఆర్టిస్టులు కాబట్టి నాటకాలు వేస్తూ ఆ తర్వాత హైదరాబాద్కి వచ్చాను జగన్ గారి పాత్ర చేయడానికి మీరు ఏమైనా ప్రాక్టీస్ చేశారా సపరేట్గా మళ్ళీ కొత్తగా ఏమన్నా అంటే మీరేమి ఇన్పుట్స్ తీసుకున్నారు జగన్ గారి నుంచి కానీ ప్రికాషన్స్ రావడానికి ఒక కళాకారుడు ఇన్పుట్స్కి అవసరం లేదండి ఒక కళాకారుడు అయితే చాలు ఇన్పుట్స్ అదేమన్నా జిమ్ అంటే ప్రాక్టీస్ అదే ఉండాలి ప్రాక్టీస్ లేదండి ఓకే మధ్యలో మరి పాత్రలు చేస్తున్నప్పుడు మధ్యలో ఏమైనా బెదిరింపులు ఏమైనా ఎదుర్కొన్నారా ఎటువంటి ఏమైనా నన్ను అందరూ ఎంజాయ్ఫుల్గా చాలా చక్కగా చేశారండి అంటే ఎవరికైనా ఒక ఇంట్లో ఒక తండ్రిని తిడితే అందరికి పోపం వస్తుంది సో నేను చేయడంలో అది ప్లస్ అయిందో మైనస్ అయిందో పక్కన పెడితే ఫస్ట్ ఆయన పాత్ర నేను చేయడం అనేది నా అదృష్టం నా పూర్వజన్మ సుకృతం నా కన్న తల్లిదండ్రులకి హృదయపూర్వక ధన్యవాదాలు నిజంగా జగనన్న లాంటి అది నాకు రావడం నా అదృష్టం ఇంత ఇంతమంది కళాకారులలో ఎస్ ఫైనల్గా ఒక జగన్ గురించి మీ అభిప్రాయం ఏంటి మనుషులందరూ ఒకటే మనుషులందరూ బాగుంటారు సో పరిస్థితులు అనుకూలంగా వెళ్ళాలి పరిస్థితులు మార్పులు చెందుతూ ఉంటారు సో అందరూ బాగుంటారు జగన్ ఏమైనా కలిసే అవకాశం వచ్చిందన్న హండ్రెడ్ పర్సెంట్ కలుస్తానండి జగన్ అన్నని జగన్ అన్న అంటే నాకు చాలా అభిమానం ఉంది సో హండ్రెడ్ పర్సెంట్ కలుస్తాం అలాగే అన్ని పార్టీలు అందరూ మనుషులు ఎంకరేజ్మెంట్ చేస్తేనే మాకు నాలుగు కోట్ల మూడు కోట్ల అన్నం తినగలం సో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ ఏం కాదు ఎస్ కానీ ఇప్పుడు కేవలం సోషల్ మీడియాలో వీడియోస్ చేయాలా లేదంటే బయట మిమిక్రీ ఈవెంట్లు కానీ ఏమైనా చేస్తుంటారా మీరు ఓన్లీ సినిమా చేస్తుంటా ఓకే ఎస్ ఓన్లీ సినిమా అంటే సినిమాలో ఆర్టిస్ట్గా చేస్తుంటారా అవునండి ఒక అంటే మిమిక్రీ క్యారెక్టర్ చేస్తారా లేదంటే ఏ క్యారెక్టర్స్ చేస్తారా నేను క్యారెక్టర్ చేస్తానండి మిమిక్రీ చేయను జస్ట్ మిమ్మల్ని ఎంటర్మెంట్ చేయడానికి నటనే మాయిల్ ఫకీర్ చేశానండి నేను డ్రామాల్లో మాయిల్ ఫకీరుచోళ కరోళ దృష్టిని మచ్చ దుమ్ దుమ్ కల్లా జుమ్ జుమ్ మార్తప్రాని స్వరూపిణి మాతా సర్వించిన పక్కన గండబిర భక్తులు చెప్పి ఆ నెత్తూట్లో వేసాలు స్నానం చేసిపోతున్నాయి కదా ఈ పకిరికి చావు లేదు పకిరు అమరుడు అమరుడు అయిపోయాడు ఏం ఏ సంఘు సో నేను డ్రామాలు లేశానండి ఆ మాయిల్ ఫకీర్ గారి యాక్టర్ యాక్షన్ చేశానండి అలాగే ఇప్పుడు ఇప్పుడు కర్ణంగారి వీధి అనే సినిమాతో మీ ముందుకి మార్చి రెండు వేల ఇరవై ఐదు మార్చి సెకండ్ వీక్ ఆ థర్డ్ వీక్లో మీ ముందుకు రాబోతున్నాం సో మీరు అందరూ కూడా ఇలాగే మమ్మల్ని ఆశీర్వదించాలి జగన్ మేనేజర్ చేసుకోవచ్చు చెప్పండి అందరికీ కూడా నూతన సంవత్సరంతో పాటు సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ అందరూ కూడా చక్కగా సంతోషంగా జాగ్రత్తగా ఉంటారని మనసు పూర్తిగా కోరుకుంటూ వీళ్ళు వస్తానక వీళ్ళు వస్తే చెల్లి వీళ్ళు వస్తాను